పేదలకు పట్టణ ప్రాంతాలలో 2 సెంట్ల ఇంటి స్థలం, గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని, భూమిలేని నిరుపేదలకు 1 హెక్టారు భూమిని ఇవ్వాలని మేనిఫెస్టోలో చెప్పిన విధంగా సంక్షేమ పథకాలు అన్నిటినీ అమలు చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు రాష్ట్ర పిలుపులో భాగంగా బాకారావుపేట సచివాలయం నందు ధర్నా నిర్వహించి అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఇవ్వటం జరిగింది. సందర్భంగా సిపిఐ కార్యదర్శి వీరశేఖర్ బాలు ఇమాన్యుయల్ మాట్లాడుతూ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు పేదలకు గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్ల ఇంటి స్థలాన్ని, పట్టణ ప్రాంతాలలో 2 సెంట్లు స్థలాన్ని దరఖాస్తు చేసుకున్న అర్హులైన వారందరికీ ఇంటి స్థలాలు ఇవ్వాలని, వందలాది ఎకరాలు ప్రభుత్వ భూములు ఈ మండలంలో అన్యక్రాంతం అయ్యాయని, వాటిని ప్రభుత్వం స్వాధీనపరుచుకుని భూమి లేని పేద రైతులకు 1 హెక్టారు భూమిని ఇవ్వాలని, గత ప్రభుత్వం కన్నా మిన్నగా సంక్షేమ పథకాలన్నిటినీ అమలు చేస్తామని, అధికారంలోకి వచ్చిన ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు చేయకపోవడం చాలా దుర్మార్గమని, పేద ప్రజల అభివృద్ధికి సంక్షేమ పథకాలను వెంటనే అమలు చేయాలని, లేని పక్షంలో సిపిఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసనలను, ఆందోళనను తీవ్రతరం చేస్తామని వారు హెచ్చరించారు.
గవర్నమెంట్లో ప్రభుత్వంలో ఆ సెంటులోనే మీరు పెద్ద ఇల్లు కట్టుకొని పిల్ల పిల్లలు గొడ్డు గోద సంసారం ఉండమని చెప్పి చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఒక సెంటు స్థలం ఏమాత్రం పేదలకు సంసార యోగ్యంగా కాదని ఆ ఒక సెంటు స్థలాన్ని 2 సెంట్లకు మార్చి జగనన్న కాలనీ రూపుదిద్ది మొత్తం ఈ ఇల్లు లేని నిరుపేదలకు ఇస్తామని చెప్పి ఏదైతే నువ్వు చెప్పావో ఆ ప్రకారమే మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలని, మీరు చెప్పినటువంటి ఏదైతే రైతులకు వ్యవసాయ భూమి 2 ఎకరాలు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇల్లు లేని నిరుపేదలందరికీ గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇంటి స్థలము ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సచివాలయాల వద్ద ఆందోళన కార్యక్రమాలు చేసి వాటితో పాటు ఆ పరిధిలో గ్రామీణ ప్రాంతాలు వచ్చేటువంటి పరిధిలో వచ్చేటువంటి అర్జీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడ సచివాలయ అధికారులకు ఇవ్వబోతా ఉన్నాం. వాళ్ళు హౌసింగ్ మిగతా రెవెన్యూ వాళ్ళకి ఇస్తారా? మాకైతే ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఒకటే కొత్త కోరిక ఏం కోరడం లేదు. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారే చెప్పినటువంటి మాట, ప్రతి పేదవాడికి జగనన్న మోసం చేసినాడు, 1 సెంటు మాత్రమే ఇచ్చినాడు, నేను వస్తే నాకు 2 సెంట్లు ఇస్తానని చెప్పి అన్నాడు. 2 సెంట్లు కూడా అనౌన్స్మెంట్ చేసినాడు, ఇల్లు కట్టిస్తామని చెప్పి అన్నారు ఆయనే. మరి ఈ రోజు ఇంటి నిర్మాణం కూడా ఎందుకంటే వ్యయ ప్రయాసాలతో కూడినటువంటిది, కడ్డీలు సిమెంట్ రేటు విపరీతంగా పెరిగిపోయినాయి. అందుకబట్టే ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే మాదిరి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు మేము ఇంటి స్థలం కూడా మేము చూసుకున్నాం. అయితే మీరు చేయాల్సిన పని ఏమంటే పట్టాలు మంజూరు చేయండి, గృహాలు నిర్మాణం ఏదైతే హౌసింగ్ దానికి సంబంధించి గృహాల నిర్మాణం కోసం వాళ్ళ దగ్గర ప్రతిపాదన పెట్టండి, అవి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇంకా ఏదైతే కొత్తగా వచ్చిన అర్జీల వాళ్ళకి సంబంధించి కూడా ప్రభుత్వమే వాళ్ళకి కేటాయించాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు ఈ ఉద్యమం కేవలం సచివాలయం దగ్గర ప్రారంభం మాత్రమే అయింది, ఇది ఆరంభం మాత్రమే. అంతం ఎంతవరకు ఉంటుందని చెప్పంటే ఇచ్చినటువంటి హామీ నెరవేర్చకపోతే ఈ సచివాలయాల దగ్గర నుంచి కలెక్టర్ కార్యాలయానికి ఇది వేదిక మారుతుంది. కలెక్టర్ కార్యాలయం తర్వాత అవసరమైతే చలో సెక్రటరేట్ పోవడానికి కూడా, చలో విజయవాడ పోవడానికి కూడా మేము సిద్ధపడతాం. అంతే తప్ప ప్రతి పేదవాడికి ప్రాథమిక హక్కు కూడు గూడు గుడ్డ అనేటువంటిది, అందులో ఈరోజు ఉండటానికి జాగా లేకపోవడం చాలా దుర్మార్గమైనటువంటిది. ఈరోజు ఇప్పుడే చెప్పారు, ఈరోజు వందల ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటే ఎవరి చేతుల్లో ఉన్నాయి? బడా నాయకులు, అధికార పార్టీ నాయకులు వాళ్ళ చేతుల్లో ఉన్న తప్పనిచ్చి చుట్టూ కంచెలు వేసుకుంటే కూడా రెవెన్యూ అధికారులు మరి ఈ రోజు చూస్తూ ఉన్నారు. మరి మేము మాత్రం వేసుకుంటే మాత్రం ఆగ మేఘాల మీద విఆర్ఓలు పోతారు, రెవెన్యూలు పోతారు, ఎవరెక్కడ పోతే తెలియదు. అంటే ఇంత మరి మీకు కడుపు కుట్టు సరైనది కాదు. కాబట్టి ప్రభుత్వాలు పేదల పక్షాన ప్రజల పక్షాన నిలబడితే వాళ్ళకండగా దండగా మేము ఉంటాం. అట కాదు కూడదని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి పట్టినటువంటి గతే ఈ ప్రభుత్వానికి కూడా పడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. ఈ వీరశేఖర్, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, బీకేఎం.